ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్ అయ్యే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి సంచలన విషయం అయితే బయటకు వచ్చింది. కోటంరెడ్డి హత్యకైతే కుట్ర జరుగుతున్నట్లుగా వీడియో అయితే బయటకు రావడం జరిగింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేను హత్య చేసేందుకు కొందరు కుట్ర చేసినట్లుగా ఉన్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం పెను సంచలనంగా మారింది. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హతమార్చేందుకు కొందరు రౌడీలు ప్రయత్నం చేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో వైసీపీలో ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీ మారి తెలుగుదేశంలో చేరారు. తాజాగా బయటకు వచ్చిన వీడియోలో చూస్తే దాదాపు ఏడు నుంచి ఎనిమిది మంది రౌడీ షీటర్లు మద్యం సేవిస్తూ మాట్లాడుకుంటున్న మాటలు వినిపిస్తున్నాయని, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హతమార్చితే మనకు డబ్బే డబ్బు అంటూ అందరూ అంటూ వారు మాట్లాడుకుంటున్నారు. ఆ వీడియోలో ఉన్న రౌడీ షీటర్లను జగదీష్, మహేష్, వినీత్తో సహా మరికొందరు ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే అందులో ఉన్న జగదీష్ రౌడీ షీటర్ శ్రీకాంత్ ముఖ్య అనుచరుడని సమాచారం. దీంతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు ప్లాన్ వెనుక రౌడీ షీటర్ శ్రీకాంత్ హస్తం ఏమైనా ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఈ వీడియో బయటికి రావడం తీవ్ర సంచలనం రేపుతోంది. ఇక ఈ ఘటనపై నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ గారు స్పందించారు. ఈ వీడియో తమ పరిశీలనలో ఉందని, దానిపై ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నట్లు వివరించారు. అన్ని వివరాలు సేకరిస్తున్నామని, త్వరలోనే పూర్తి విషయాలు అందరికీ తెలియజేస్తామని చెప్పారు. ఇక ఇదే విషయంపై ఎమ్మెల్యే కోటంరెడ్డితో కూడా మాట్లాడతామని, ఆయన కోరితే సెక్యూరిటీ కల్పిస్తామని చెప్పారు. అయితే ఈ వీడియో ఇంతకు ముందే బయటకు వచ్చినట్లు తెలుస్తుండగా ఇది పోలీసులకు ముందే తెలిసినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. అయినా ఎందుకు చర్యలు చేపట్టలేదనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయంటున్నారు. ఇక లేడీ రౌడీ షీటర్ నిడిగుంట అరుణ ద్వారా రౌడీ షీటర్లు అవిలేల శ్రీకాంత్, అతని అనుచరుడు జగదీష్తో సహా మరికొందరి హత్యకు ప్లాన్ చేసినట్లు కోటంరెడ్డి అనుచరులు ఆరోపిస్తున్నారు. ఈ వీడియోతో పాటు మరిన్ని సాక్ష్యాలు సేకరించినట్లు తెలుస్తోంది. తాము తక్షణమే స్పందించడంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఎలాంటి ముప్పు జర ప్రాణాలకు ఎలాంటి ముప్పు జరగలేదని పేర్కొంటున్నారు. ఇటీవల కోటంరెడ్డిపై వైసీపీ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారని కూడా పేర్కొంటున్నారు.